2024 జనవరి నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారి జీవితం ఈ విధంగానే ఉండబోతోంది. ఈ 4 మార్పులు తప్పకుండా జరుగుతాయి, జరిగి తీరుతాయి. మకర రాశి వారి జీవితం ఎలా ఉండబోతోంది, వీరి జీవితంలో 2024 జనవరి నెల పూర్తి అయ్యేలోపు ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, వీరి జీవితంలో ఎటువంటి విషయాల్లో కలిసి రాబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా సరే ఒక విషయం పట్ల పట్టు పట్టినట్లయితే దాన్ని వదిలిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఎంత చూసే వరకు కూడా వదిలిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం కూడా ఈ రాశిలోనిదే. ఈ రాశివారు అవసరానికి తగిన సమాచారం లభిస్తుంది వీరికి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలను కూడా మీరు వింటారు. వ్యాపార లాభాలు కనిపిస్తున్నాయి. సమయపాలనతో పనులను పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి ఆలయ సందర్శనం శుభప్రదం. ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచనలతో, విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను కూడా మీరు అందుకుంటారు. ముఖ్యమైన విషయాలు ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. మీ మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదరాభిమానాలు కూడా ఉంటాయి. మీ ప్రతిభతో తోటి వారిని ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తోంది. అవగాహనతో ముందుకు సాగితే శుభం జరుగుతుంది. ముఖ్య వ్యవహారాలలో ఆవేశం అసలు పనికిరాదు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా శాంతి చేకూరుతుంది. ఇష్టదేవతను స్మరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి అవకాశాలు అయితే లభిస్తాయండి.
ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అన్ని విధాలుగా కూడా అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఇప్పుడు వీరు ఊహించలేనటువంటి ఫలితాలను వీరి సమయంలో పొందబోతున్నారు. గత 2.5 ఏళ్లుగా కూడా వీరు పడుతున్నటువంటి బాధల నుండి, కష్టాల నుండి కూడా వీరికి ఈ సమయంలో విముక్తి అయితే కలగబోతోంది అని చెప్పడంలో సందేహం లేదు. అలాగే మీరు ఇప్పటి వరకు కూడా ఏవైనా కోర్టు విషయాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ ఏమైనా సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో వాటన్నింటికీ కూడా మంచి పరిష్కారం అనేది ఈ సమయంలో లభించబోతోంది అని చెప్పడంలో సందేహం లేదు. అసలు మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయంలో వీరికి గ్రహాల అనుకూలత అనేది ఉందా లేదా అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక 2024 సంవత్సరం మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి 2024 ద్వితీయ స్థానం అనగా ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలో శని సంచరించడం, ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవ్వడం వలన కొన్ని చికాకులు, సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా 2024 సంవత్సరంలో మకర రాశి వారికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి 4వ మరియు 5వ స్థానాల్లో అనుకూలంగా వ్యవహరించడం చేత మకర రాశి వారికి 2024 సంవత్సరం వృత్తి ఉద్యోగపరంగా అభివృద్ధిని కలిగించే సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి జాతకం కలిగినటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి కొంత బయటపడి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు కూడా అందివచ్చును. 2024లో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు కూడా అధికంగా ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి విద్యార్థులకు 2024 సంవత్సరం శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇచ్చును. మకర రాశి స్త్రీలకు 2024 సంవత్సరం కుటుంబ పరంగా, వృత్తిపరంగా సంతృప్తినిస్తాయి. 2024 జనవరి నెలలో మకర రాశి వారికి ద్వితీయార్థం అనేది అధికంగా లాభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రేమ జీవితం గురించి కూడా చూసుకున్నట్లయితే ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. గురుని యొక్క అనుకూలత వలన కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో కూడా చాలా ఆనందంగా వీరి జీవితాన్ని గడుపుతారు. ఈ సంవత్సరం ప్రేమ విషయంలో మకర రాశి వారికి సత్ఫలితాలు కలుగును. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా వీరి జీవితాన్ని కూడా గడుపుతారు. శారీరక సౌఖ్యం వీరు కలిగి ఉంటారండి. ఆనందమును కూడా వీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం. అలాగే వీరు గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం.
మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్ద ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన కూడా మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహము అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారి సహాయం అధికంగా అందుతుంది. మకర రాశి వారు ఏదైనా తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులు అని కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వం వీరు కలిగి ఉంటారండి. మకర రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడండి వదిలిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా ఎటువంటి లాభం ఉంటుంది అని ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీదని వీరికి విశ్వాసం కూడా ఉంటుంది. మూఢ నమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహ జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహ జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశి వారు అర్థం కాని ఎటువంటి విషయాన్ని కూడా అంగీకరించరు. దేన్నైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా వీరు పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని మనం చెప్పవచ్చు. మకర రాశి వారికి శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వల్ల మకర రాశి వారు శుభఫలితాలు పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారండి. మకర రాశికి చెందిన వారికి 6, 8 మరియు 9 అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారి జాతక రీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయండి. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేష మంత్రాలు స్తోత్రాలతో ఆరాధించండి. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాని పఠించండి. శనివారం పేదలకు, యాచకులకు కూడా నల్ల రంగు దుప్పట్లను దానం చేయండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.